హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఇడుపులపాడులోని సతీష్ అన్న వాళ్ళ ఫీల్డ్లో ఉన్నామండి. ఫీల్డ్ విజిట్కి వచ్చాం. చూడండి, చేను చాలా బాగుంది. ఆయన ఎలా చేశారు, ఏమేమి కొట్టారు, ఏందనేది కనుక్కున్నాం. ఆయన ఎక్స్పీరియన్స్ కనుక్కుందాం.
అన్నా ఏం పేరన్నా?
నమస్తే అండి. నా పేరు సతీష్ అండి.
సతీష్. ఓకే, ఏ విలేజ్ అన్నా?
మాది ఇడుపులపాడు విలేజ్, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
ఓకే, ఇప్పుడు <clears throat> మా వ్యూవర్స్ కోసం, మా సబ్స్క్రైబర్లు అంటే రైతుల కోసం, మెయిన్గా రైతుల కోసం చేను బాగుంది, నెంబర్ 1 ఉంది కాబట్టి నేను చూసిన చేలలో కొద్దిగా హైలైట్గా ఉంది, కొద్దిగా చాలా హైలైట్గా ఉంది నేను చూసిన పొలాల్లో కల్లా.
ఓకే ఓకే,
ఫస్ట్ నుంచి ఏం చేసావు ఏందనేది మా వాళ్ళకి చెప్పు. మీ వల్ల కొంతమంది కొన్ని నేర్చుకుంటారు. అంటే బాగుంది కాబట్టి నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
అదేలేండి, అదే పర్లేదులేండి.
బాగుంది, నీ గురించి కొంతమంది విషయం నేర్చుకుంటారు, తెలుసుకుంటారు, వాళ్ళు పండించుకుంటారు, ఉపయోగమే కదా.
ఓకే,
కాబట్టి నువ్వు ఫస్ట్ నుంచి ఏం చేసావన్నా, సీడ్ ఎలా సెలెక్ట్ చేసుకున్నావు, ప్లస్ ఎక్కడ పోపించుకున్నావు, జనరేషన్ ఎలా ఉంది, ఏం చేసావు, వ్యాధులకి ఏం చేసావు, తెగుళ్ళకి ఏం చేసావు, నల్లికి ఏం చేసావు, ఇలాంటి. ఓకేనా? స్టార్ట్.
నేను ఫస్ట్ ఇది ఎండో నెంబర్ 5 అండి, ఇండో అమెరికా వాళ్ళది నెంబర్ 5 సిగ్మెంట్ నేను ఈ సంవత్సరం చూజ్ చేసుకున్నాను. ఈ బిట్టు మనది మొత్తం 7 ఎకరాస్ అండి. సో ఫస్ట్ ఏంటంటే సీడ్ ఎంపికలో, ఎందుకంటే తేజ కానీ నాటు వెరైటీలో నేను వేసే టైంలో నవంబర్ 10వ తారీఖు మేము నాటాం.
నవంబర్ 10 అంటే లేట్గానే సోయింగ్.
చాలా లేట్ అయింది, తుఫాన్ వెళ్ళిన తర్వాత నేను నాటాను, అయిపోయిన తర్వాత.
తుఫాన్ అయిపోయి అక్టోబర్ నెల అంతా వానలు కదా.
అవునవును. సో <clears throat> ఇప్పటి వరకు అయితే నేను దగ్గర దగ్గరగా ఒక 2 సార్లు నీళ్ళు పెట్టాను.
అన్న ఒక్క నిమిషం అన్న, మీరు ఏం చేస్తారో అది కూడా చెప్పన్నా కొద్దిగా.
వద్దులే,
చెప్పన్నా, ఏం కాదు, చెప్పు చెప్పు.
నేను యాక్చువల్లీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, కానిస్టేబుల్ని.
ఓకే.
సో
ఎకరేజ్ ఎంత వేసారన్న?
7 ఎకరాలు వేసానండి, నెంబర్ 5 మొత్తం 7 ఎకరాలు వేసాను.
7 ఎకరాలు. నెంబర్ 5 మొత్తం.
సో జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, at the same time agriculture field మీద ఇంకా ఎక్కువగా ఇష్టం ఉండి దాని యొక్క దీంతో నేను ఇంట్రెస్ట్ తోటి ఈ సంవత్సరం ఒక 7 ఎకరాలు వేసాను.
ఇష్టం. ఓకే, మంచిదండి.
గతంలో కూడా వేసామండి బాగానే. సో ఈ సంవత్సరం ఇంకా కొంచెం తగ్గించి 7 ఎకరాలు వేసానండి, వాతావరణం క్లైమేట్స్ అవి బాగలేదు కాబట్టి. ఫస్ట్ నవంబర్ 10వ తారీఖు నేను వెళ్ళి నారు ఆల్రెడీ నేనేం పోయలేదు ఈ సంవత్సరం, వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి ఎండో నెంబర్ 5 ఒరిజినల్ చూసుకొని నారు కొనుక్కొని నెట్లో నేను తీసుకొచ్చి నాటడం జరిగింది. నాటి ఈ రోజుకి 92 రోజులు అండి, 92 డేస్. ఈ హైట్ ఉందండి చేను.
మంచి ఫ్లవర్ మీద ఉంది, పూత ఖాత మీద ఉంది. ఓకే ఓకే.
ఇక అది పర్లేదండి. ఇక ఫస్ట్ నుంచి ఏంటంటే ఫర్టిలైజర్ కాడ నుంచి మనం కొట్టుకునేటువంటి పెస్టిసైడ్ వరకు కంపెనీ చూసుకొని ఏది వర్క్ చేస్తుంది ఏంటనేది మెయిన్ రైతులుగా ఏంటంటే పక్కనోడు చెప్పింది ఎప్పుడు డెసిషన్ తీసుకోవద్దు. మనం ఇచ్చుకునే మందులు ఏవైతే ఉన్నాయో వాటర్ ఎక్కువగా నీళ్లు బాగా చెట్టు తడిచే విధంగా కొట్టాలండి. ఏదో 3 సార్లకు వెళ్ళాము 3 సార్లకు వచ్చామంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కాదండి.
హౌదు.
ఎప్పుడైతే నీకు పైరుగాలి అనేది తగులుతుందో నువ్వు మందులు తక్కువ కొట్టుకో. నేనైతే రైతులకు ఇదే చెప్తా, పైరుగాలి తక్కువ ఉన్నప్పుడు నువ్వు మందుల్ని తక్కువ కొట్టుకో. ఎందుకంటే పైరుగాలి వస్తే కంపల్సరీ గమనించండి, రైతులుగా అందరికీ తెలుసండి, ప్రతి రైతు అనే వాళ్ళకి అందరికీ అన్ని విషయాలు తెలుసు. కానీ పక్కనోడి మాటలు విని చెడిపోవడమే ఓన్లీ వన్ థింగ్.
చెడిపోవటం అది.
రైతు అనేవాడు చెడిపోవడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటంటే పక్కనోడి మాట విని చెడిపోవడమే.
మనకు తెలుసుదన్న, చేలోకి వెళ్ళి నాలుగు పక్కలు తిరిగితే ఏం అవసరమో తెలిసిపోద్ది దాదాపుగా.
అది అదేనండి ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఈ మొక్కలో ఏం లోపం ఉందంటే చెప్తాను చూడండి. ఇక్కడ గోడ ఉంది, ఈ గోడ రాలుతుంది, ఈ గోడ అనేది రాలుతుంది, పసుపు గోడ ఉంది అంటే దీంట్లో డెఫిషియన్సీ ఉందన్నట్టు.
అవును, పసుపు కూడా.
ఇదిగో ఇది ఉంది చూడండి, ఇది రాలుతుంది, ఇది రాలుతుంది. అప్పుడు ఇది నీకు చెప్తున్నట్టే కదా, అది నీకు చెప్తుంది ఏమని, నేను గోడ రాలుతుంది, నాకు ఇది నాకు కావాల్సింది పలాంది ఇవ్వండి అని అంటుంది.
అవును, ఫలానా ఫలానా బోరాన్ లోపం ఉందిరా అయ్యా, కొద్దిగా బోరాన్ వేసుకో.
బోరాన్ డెఫిషియన్సీ ఉంది, సిఎన్ దాంట్లో సిఎన్ కలుపుకోండి ఏంటి, లేదంటే న్యూట్రిన్స్ మైక్రో న్యూట్రిన్స్ ఇవ్వండి, లేదంటే ప్లాంటాక్ ప్లస్ ఉంది, రకరకాల మందులు ఉన్నాయండి, ఇవి తీసుకెళ్ళండి చూపించండి.
అదే
దాన్ని బట్టి వాళ్ళు ఏం చెప్తారనేది మీకు తెలిస్తే మీరు కొట్టండి, లేదంటే అడగండి, అడగండి నలుగురు రైతులను అడగండి, తప్పేం లేదు ఆ విషయంలో.
అడిగి తెచ్చేసుకోవచ్చు.
కానీ చేను కాడికైతే మనం కంపల్సరీ వెళ్ళాలండి.
తెలిసిన వాళ్ళు సీనియర్లు ఉంటారు, అడగొచ్చు, అడిగి తెచ్చుకోండి.
తళ్ళు ముఖ్యంగా వచ్చేసరికి ఫర్టిలైజర్స్ కూడా మనం ఎక్కువగా నేను ఫస్ట్ మొదటి నుంచి బలం మందులు వచ్చేసరికి 14-35 పెట్టానండి. నేను ఎప్పుడు డిఏపి నేను పొలాలు 2017 నుంచి చేస్తున్నాను. ఏ రోజు నేను ఇవాళ వరకు నా చేలోకి ఒక కట్ట కాదండి, ఒక గుప్పెడు డిఏపి నేను వేసి ఎరగను, నేను వెయ్యను.
<chuckles> ఓకే ఓకే.
అందరూ ఏమంటారు, డిఏపి మొద్దు బలం 3 నెలలు ఉంటుంది, 4 నెలలు ఉంటుంది, అవసరం లేదండి. మొక్కకి నీకు 20 రోజులు ఆ బలం తీసుకుంటే సరిపోద్దండి, తర్వాత మళ్ళీ వేయాల్సిందే.
వేయాల్సిందే. అవును,
అంతేగాని 3 నెలలు అది దాచుకొని ఆడ పెట్టుకొని స్టోర్ చేసుకోదండి. మన ఇంట్లో బ్యాంక్లో డబ్బుల్లాగా స్టోర్ చేసుకునే ఇది కెపాసిటీ ఉండదండి భూమికి.
అంతేం తీసుకోదు. <chuckles> అవును,
కాబట్టి దయచేసి రైతులు ఏంటంటే ముఖ్యంగా భూమిలో ఉన్నటువంటి కర్బన శాతాలు ఏమున్నాయి ఏంటనేది భూసారవంతంగా పరీక్షలు చేసుకోండి, ఇంకా మీకు బాగుంటుందండి.
పరీక్షలు చేయించుకుంటే మంచిది. అవును.
అలాంటి ఏం లేవు, మనం ఇవాళంతా కౌలు రైతులం కాబట్టి అట్లాంటి ఏం అవసరం లేదు. ఏంటి వాళ్ళు ఇస్తారు, మనం తీసుకుంటాం, మనం చేస్తాం.
అవును
కానీ ఏంటంటే మనకి నమ్మకంగా వాళ్ళు ఇచ్చినప్పుడు మనం కూడా నమ్మకంగా పండిస్తే ఏంటంటే రెండోసారి మనకి ఇవ్వడానికైనా ఆస్కారం ఉంటుంది, ఏదైనా సరే ఒకటి అనేది.
అవును.
సో ముఖ్యంగా రైతులుగా నేను చెప్పదగిన విషయం ఏంటంటే ముఖ్యంగా అధిక ఖర్చులు పెట్టుకోవటం వల్ల మార్కెట్లో నీకు రేటు ఉంది కదా అని చెప్పేసి వీళ్ళందరూ విచ్చలవిడిగా ఫర్టిలైజ్ చేస్తున్నారండి,
విచ్చలవిడిగా కొట్టేస్తున్నారు. ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ కూడా విచ్చలవిడిగా చేసేస్తున్నారు.
అన్నీ చేస్తున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా మనం చేసేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యాలను మనమే చెడగొట్టుకుంటున్నాం.
అవును.
మినిమం 4 రోజులండి స్ప్రేయింగ్కి గ్యాప్ 4 రోజులు ఇవ్వండి. 24 అవర్స్ అండి. 24 అవర్స్ అంటే ఒక రోజు ఒక మందు కొట్టిన తర్వాత 24 గంటల తర్వాత పనిచేయడం మొదలుకుంటుంది. తర్వాత 36 అవర్స్ ఇవ్వండి, అంటే దానికి ఎగ్జాక్ట్లీగా 2 డేస్, 2 డేస్ అండి.
అది పని చేయడానికి టైము.
తర్వాత ఒక 1 డే ఆగండి, 1 డే దాని లోపం ఏంటనేది మనకు తెలుస్తుంది, అది పనిచేసిందా లేదని అప్పుడు నీకు అర్థమవుతుంది. నువ్వు అదేం కాకుండా ఈ రోజు కొట్టాను, ఒక రోజు ఆగాను, మళ్ళీ కొట్టాను, ఏంటి మళ్ళీ కొట్టాను, మళ్ళీ కొట్టానంటే మీరు కొట్టండి. ప్రతి 4 రోజులకి ముందు అనేది చూసుకొని కొట్టండి దయచేసి రైతులు. ముఖ్యంగా రైతు ఎక్కువగా పెట్టుబడి పెట్టడం వల్ల అధిక భారం అయిపోయి రైతులు ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారండి. గతంలో నేను ఇబ్బంది పడ్డాను, కానీ అనుభవం ముఖ్యం అంటారు. నేను నాకు తెలిసినంత వరకు నాకు కొంచెం అనుభవం అయింది కాబట్టి ఎంత మితిమించిందిగా వేసుకొని మనం ఇబ్బంది పడే కంటే మనకి ఆ 7 ఎకరాలు చేసే దమ్ముండదు, అంతవరకే చూసుకోండి. మితిమించిగా ఆశలో రేట్లు ఈ రోజు ఉన్నాయి రేపు ఉన్నాయి అనేది నమ్మకం లేదండి. ఏంటి అదృష్టం
అవును, ఏం జరుగుతుందంటే ఈ సంవత్సరం రేట్లు వచ్చినాయంటే ప్రతి వచ్చే సంవత్సరం చెట్టు మీద, గుట్ట మీద, కొండ మీద, అలా కాలువ మీద మొత్తం అది వేస్తారు ఇంకా.
మార్కెట్లో గతంలో కూడా ఇదే చేశారండి రైతులు ఎక్కువగా. పొగాకు 1,50,000 1,30,000 మిగిలినాయి అని చెప్పేసి అందరూ రోడ్డు పక్కన కూడా నాటారండి.
అవును, అట్టేశారు.
మా ఊర్లో రోడ్డు పక్కన కూడా నాటారు. ఈరోజు ఆ రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ప్రజెంట్ ఉన్న పరిస్థితులను బట్టి మిరప తోట వచ్చే సంవత్సరం కూడా బాగుంటుంది, రేటును చూసి మేము వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తామంటే ఎప్పుడు ఏది ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదండి.
అవును అవును.
మీరు వేసుకోదగ్గది ఎంతవరకు ఒక 2 ఎకరాలు, 3 ఎకరాలు, లేదు 10 ఎకరాల లోపు ఉండండి దయచేసి. అంతేగాని ఎవరిష్టం ఎవరి అభిప్రాయాన్ని నేను కాదనే వ్యక్తిని కాదు. మీ ఇష్టం, లాభం వస్తే మీరు తింటారు, లాస్ అయితే మీరు తింటారు, నాకేం ఇవ్వరు. కానీ ఏంటంటే ఒక రైతుగా, ఒక శ్రేయోభిలాషిగా నేను మీకు మంచి సలహా ఇస్తున్నానని అభిప్రాయపడుతున్నాను తప్ప ఇంకో రకంగా కాదండి.
ఓకే, మంచిదన్న, మంచి మాట.
ముఖ్యంగా పంట వచ్చిన తర్వాత దయచేసి అందరూ కళ్ళంలో రేట్లను చూసుకొని 25,000 రూపాయలు అని అంటున్నారు ఈరోజు. మీకు వేసిన క్యాలిక్యులేషన్ చూసుకోండి, మీరు పెట్టిన పెట్టుబడి చూసుకోండి, ఎంత అయిందో ఏందో చూసుకోండి. దాన్ని బట్టి మీకు మీ ఇంట్లో దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకొని అమ్ముకోవాలా లేదు మినిమం 50% అమ్ముకోండి, 50% స్టోర్లో పెట్టుకోండి, తప్పలేదండి.
రీజనబుల్ అనుకుంటే
ఎందుకంటే 50% అమ్ముకొని మీ ఖర్చులకు అనేది వచ్చేస్తుంది, 50% మీకు ప్రాఫిట్ అనుకోండి. మొత్తం ఒకటేసారి ఒక 10 లక్షలు మిగులుతీలే అని చెప్పేసి పెడతాం వల్ల ప్రతి ఒక్కటి ఈరోజు మార్కెట్ 100 క్వింటాలు నీ దగ్గర ఉన్నాయంటే 1000 రూపాయలు తగ్గితే 1,00,000 రూపాయలు పోద్ది, ఒక్క రోజులోనే 1,00,000 రూపాయలు పోద్ది.
డౌన్ అవ్వచ్చు.
ఈ 1,00,000 రూపాయల కోసం నువ్వు ఎంత కష్టపడాలి ఏంటనేది మీరు ఆలోచించుకోండి. ఎవరు చెప్పరండి, మీ నిర్ణయాలకే మీకు వదిలేస్తాము. దాని గురించి పంట విషయంలో అది ఎవరు చెప్పేది కాదు. కాబట్టి ముఖ్యంగా రైతులు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే దయచేసి అందరూ ఈ సంవత్సరం మంచి దిగుబడులు తీసుకోండి, బాగా మందులు చూసుకొని జాగ్రత్తగా కొట్టుకోండి, ఇబ్బంది లేదు. ఏదన్నా మీకేమైనా డౌట్లు సలహాలు ఉన్నాయంటే మన భాగ్యరాజు గారిని అడగండి.
సరే సరే,
భాగ్యరాజు గారిని అడగండి, అతను మంచి యూట్యూబర్, నేను చూశాను, గమనించాను. అట్ the same time ఏంటంటే కొంచెం బాగా ఉన్న వాళ్ళల్లో ఏంటంటే జెన్యున్గా ప్రతి రైతు దగ్గరికి వెళ్ళేసి ఏంటి ప్రాబ్లం అంటే విషయాన్ని తెలియపరుస్తున్నాడు, తెలుసుకుంటున్నాడు అతను కూడా. అట్ the same టైం కావాల్సింది ఇచ్చేస్తున్నాడు.
కానీ అన్న మనదేముంది, సెల్ఫ్ డబ్బా ఉండిద్ది. సరే, ఓకే, కానీ అన్న ఉంది కానీ మనం సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నట్టు ఉండిద్ది ఇక. సరే అన్న, ఓకే అన్న, బాగానే చెప్పావు అన్న. నీకు ఓవరాల్గా చాలా బాగా తెచ్చావు కాబట్టి పొలం మొత్తాన్ని నీకు నచ్చిన ఒక 2-3 కాంబినేషన్ చెప్పన్నా. పెస్టిసైడ్లో మన వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, లేదంటే నేను అడుగుతాను చూడు, నువ్వు దోమకేమే మంచిగా కొట్టుకున్నావు, తర్వాత తామర పురుగుకి అట్లా దోమకేమంటే చెప్పు, నీకు నచ్చినాయి నువ్వు కొట్టుకున్నాయి.
దోమకి వచ్చేతలకండి నా చేలో దోమకి సంబంధించినటువంటి మందుల్లో నేను ఎక్కువగా యూజ్ చేసిందంటే ఎక్కువగా డాక్టర్ బ్రాండ్ హెర్క్యులస్ అండి.
నీకు నచ్చింది చెప్పు. Hercules, okay
దాంట్లో డైఫింత్రాన్ అనేది 37% ఉన్నది, అస్టమా ఫ్రైడ్ ఉంటుందండి.
ఓకే, సూపర్ అన్న.
కొంతమంది ఏంటంటే SLR తీసుకొచ్చి దాన్ని హైడోస్ ఇచ్చుకొని మనం ఇబ్బంది పడి రిస్క్ పడాల్సిన అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ పోలీసు, దాంట్లో ప్రిప్రోనిల్ 40% ఇమిడాక్లోరోఫైడ్ ఉంటుందండి. అది దోమకి పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుందండి, తామరపురికి పనిచేస్తుంది.
తర్వాత తామర పురుగు కూడా
దాని కాంబినేషన్గా పోలీసు ప్లస్ అబాసిన్ గుడ్ కాంబినేషన్ అండి. దాంట్లో న్యూట్రిన్స్ అనేది మీరు ఎప్పుడైతే యాడ్ చేస్తారో ఫ్యాంటాక్ కానీ గ్రోమోర్ వాళ్ళది, లేదంటే హైడ్రోప్రో అండి ఏరిస్ వాళ్ళది, సింజెంటా వాళ్ళది ఇసాబి అని కొట్టండి, క్వాంటిటీస్ కానివ్వండి, what ever it maybe, ఏదైనా న్యూట్రిన్స్ అనేది మ్యాండేటరీ అండి.
సింజెంటా హిసాబ్ ఇట్లాంటివి
మొక్కకి ఎప్పటికప్పుడు ఒకసారి న్యూట్రిన్స్ ఇచ్చామంటే రెండోసారి తామర పురుగుకి ఇచ్చామంటే రెండోసారి స్టెప్ బై స్టెప్ అండి. తామర పురుగు, తెల్లదోమ, న్యూట్రిన్స్, ఫంగిసైడ్, ఈ నాలుగే రిపీట్ అవ్వాలండి. దోమకి ఫంగిసైడ్ అండి, న్యూట్రిన్స్ అండి, తామర పురుగు అండి.
తామర పురుగు రిపీట్ చేసుకుంటూ ఉండాలి.
ఈ నాలుగుని మనం కంట్రోల్ చేయగలిగితే ఇవి రిపీట్ అండి. ప్రతిసారికి 4 సార్లకు ఒకసారి ఫంగిసైడ్ మ్యాండేటరీగా ఇచ్చుకోవాలండి. ఫంగిసైడ్లో తలకి బేస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ప్రయాక్సర్.
ఓకే,
అదేవిధంగా కాయ మీద ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ గోడ సమస్య ఎక్కువగా రాలుతున్నా కూడా దీన్ని కంట్రోల్ చేయడానికి బేర్ కంపెనీలో లోనా ఎక్స్పీరియన్స్ ఉందండి, అది కూడా గుడ్ ప్రోడక్ట్ అండి. కాయమచ్చ, కాయకుల్లుడు, బూజు తెగులు, అన్నిటికీ లోనా ఎక్స్పీరియన్స్ నెంబర్ 1 అండి. ఫస్ట్ ప్రియారిటీ, సెకండ్ ప్రియారిటీ అండి లోనా అంటే స్టేజ్ వైర్గా అండి.
అది ప్రియాక్జర్ తర్వాత లోనా. ఓకే. అదే.
కాయ ఉన్నప్పుడేమో లోనా ఎక్స్పీరియన్స్ కొడితే నెంబర్ 1 అండి. దానికి ముందు స్టేజ్లో మటుకి ఏదైనా సరే 50 రోజుల తర్వాత 70 రోజుల లోపు కంపల్సరీ ప్రయాక్సర్ మ్యాండేటరీగా కొట్టాలండి.
ఓకే.
దానికి ముందు నువ్వు సాఫ్ కొడతావో ఏది కొడతావో M45 కొడతావో what ever it maybe ఏదైనా సరే, కానీ అప్పుడప్పుడు ఫంగిసైడ్ అనేది మ్యాండేటరీగా మనం కొట్టుకుంటూ రావాలండి.
ఓకే. నెక్స్ట్ అన్న, ఇది తామర పురుగు బాగా కంట్రోల్ చేసావు. అసలు ఎక్కడ తామర పురుగు పై ముడత అనేది ఏమీ రాలేదు. తామర పురుగుకి నువ్వు ఏం కొట్టుకున్నావు? అంటే జంప్ అయినా అవ్వచ్చు, కేఫ్ అయినా, ఎక్స్పోనెన్స్ అయినా, ఏదైనా నీకు నచ్చింది చెప్పు. వాటిలో అయినా దేంట్లో అయినా నువ్వు కొట్టింది నీకు నచ్చింది.
నేను బేర్ కంపెనీ వాళ్ళది జంప్ కొట్టానండి. జంపుకు కాంబినేషన్గా రోగారు కొట్టేవాడిని ఎక్కువగా, 1 or 2 times కొట్టాను.
ఓకే. ఓకే.
తర్వాత పోలీసు అబాసిను, అవతార్ ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది అవతార్ కనపడుతుంది, ప్రాక్సర్ కనపడుతుంది, నెక్స్ట్ రోగార్ కనపడుతుంది, Police కనపడుతుంది, జంప్ అండి.
ఓకే. సార్. Police jump.
ఇంతకు మించి నేను నా చేలోకి ఎలాంటి మెడిసిన్ రానివ్వలేదు.
ఓకే, ఓవరాల్గా ఎక్సలెంట్గా ఉందన్న చైన్ మాత్రం అదిరిపోయింది. ఓవరాల్గా అన్న చేను అయితే ఇడుపులపాడు రావడం జరిగిందండి. ఈ రోజు అన్న చేనుకి విజిట్ చేయడం జరిగింది. చైన్ అయితే మాత్రం ఎక్స్ట్రా వేరే లెవెల్లో ఉంది చైన్ మాత్రం. అందుకనే అడిగి తెలుసుకుంటున్నాను, నేను కొంత నేర్చుకుంటున్నా, మీకు చూపిస్తున్నాను కాబట్టి మీరు కొంత నేర్చుకోండి. అన్న మంచి సీనియర్ పొలంలో, ప్లస్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కానిస్టేబుల్ అయినా ఇంట్రెస్ట్ మీద, ఫార్మింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీద 7 ఎకరాలు బిట్టు ఒకటే బిట్టు వేసాడండి. పొలం మాత్రం వేరే లెవెల్లో ఉంది. అందుకే నేను అడిగి తెలుసుకుంటున్నాను, ఏమేమి కొట్టావన్నా నీకు నచ్చింది, నీకు బాగా రిజల్ట్ వచ్చిన కాంబినేషన్లో చెప్పన్నా మా వ్యూవర్స్ కోసం అని చెప్పి అడిగి మరి మీకు చెప్తున్నాను. Okay, thank you.
Thank you అండి.